అండి, ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా సుమా పిలుపుకి తల్లి ఫోటో ముందు ఏడుస్తూ కూర్చున్న స్వర్ణ తల ఎత్తి చూసింది. మామయ్య, నవీన్, కృష్ణ ముగ్గురు విజయవాడ అస్థి నిమజ్జనానికి బయలుదేరుతున్నారు. సరే అంది స్వర్ణ ముక్తసరిగా. స్వర్ణ హరిల తల్లి కాంతమ్మ పోయి 5వ రోజు. స్వర్ణ పెళ్ళైన నాటి నుంచి తల్లి తండ్రి ఇంటికి దగ్గరగా ఇల్లు తీసుకొని ఉంది. ఆ తర్వాత అక్కడే ఇల్లు అమ్మకానికి వస్తే కొనుక్కొని ఇంచుమించు వాళ్లతో కలిసే ఉన్నారు. స్వర్ణ భర్త సూర్యంకి ట్రాన్స్ఫర్లు లేని ఉద్యోగం కావటంతో ఇబ్బంది లేకపోయింది. 15 ఏళ్ల క్రితం తండ్రి పోయాక తల్లి దాదాపు స్వర్ణతోనే. పెద్ద ఇంట్లో ఒకటి ఉండలేక ఒక వాటా ఉంచుకొని మిగతా ఇల్లు అద్దెకి ఇచ్చి కూతురుతోనే ఉండేది. అందుకే తల్లి మరణం స్వర్ణని బాగా బాధ పెడుతోంది. స్వర్ణ తమ్ముడు హరి 40 ఏళ్ల నుంచి అమెరికాలో ఉన్నాడు. ఏడాది రెండేళ్లకి ఒకసారి వచ్చి తల్లి తండ్రిని చూసి వెళ్ళేవాడు. భర్త పోయాక కాంతమ్మ అమెరికా వెళ్ళటానికి మొగ్గు చూపక ఇక్కడ స్వర్ణతోనే ఉండేది. తల్లికి అసలు బాగాలేదు అని తెలిసాక హరి 15 రోజుల క్రితం వచ్చాడు భార్య కవితతో. హరికి ఇద్దరు పిల్లలు, అందరూ అమెరికానే. స్వర్ణ కూతురు సుమ, అల్లుడు కృష్ణ, కొడుకు నవీన్, కోడలు నవ్య. సుమ, నవీన్ ఇద్దరు హైదరాబాద్లోనే ఉంటారు. హైటెక్ సిటీ దగ్గర వాళ్ళు ఇద్దరు ఒకే కాంప్లెక్స్లో ఫ్లాట్స్ కొనుక్కొని ఉంటున్నారు. నవీన్కి పెళ్ళైన వెంటనే వేరే ఇల్లు తీసుకోమని చెప్పిన స్వర్ణ చాలాసార్లు సుమకు చెప్పింది తమతోనే ఉండమని. కానీ సుమ వినలేదు. సుమకి ఒక బాబు ఆర్యన్, నవీన్కి ఒక పాప దియా. సుమ, కృష్ణ, నవీన్, నవ్య అందరికీ హైటెక్ సిటీలో ఉద్యోగాలే. వీళ్ళు నలుగురు బాగా కలిసిపోయి ఉంటారు. అది అంతా నచ్చదు స్వర్ణకి. నవ్యతో సుమ ఫ్రీగా ఉండటం, నవ్య సుమ మీద జోక్స్ చేయడం ఇష్టం ఉండదు. ఆడపడుచుతో ఏమిటి ఆ జోక్స్ అంటుంది స్వర్ణ. ఆడపడుచంటే ఏమన్నా మంత్రి పదవా అంటుంది సుమ. అమ్మమ్మ పోయిన రోజు అందరూ వచ్చి దాన కార్యక్రమం అవగానే నవ్య ఇద్దరు పిల్లలను తీసుకుని వెళ్ళిపోయింది. పిల్లలకు స్కూల్ పోకుండా ఇద్దరిని పెట్టుకుని వాళ్ళ ఫ్లాట్లో ఉంది. ఇద్దరు ఒకే స్కూల్. మళ్ళీ 10వ రోజుకి వస్తాను అని వెళ్ళిపోయింది నవ్య. సుమ, నవీన్, కృష్ణ ఇక్కడే ఉన్నారు ఇక్కడ సహాయానికి. సుమ వాళ్ళ కార్ కదిలాక లోపలికి వచ్చింది. హాల్లో తండ్రి సూర్యం, అత్త కవిత టీవీ చూస్తూ మాట్లాడుకుంటున్నారు. తల్లి మాత్రం లోపల ఒకత్తి కూర్చొని ఏడుస్తుంది. అమ్మా, టిఫిన్ తిన్నావా? మీరందరూ తిన్నారుగా చాలే, నా గురించి ఎవరికి పట్టింది? సుమతో మోహం చిట్లించి అంది స్వర్ణ. వంట ఏమి చేయించను, వాళ్ళు లంచ్కి రారు, మనం నలుగురమే అంది సుమ కోపం ఆపుకుంటూ. కోడలమ్మగారిని అడుగు, అత్తగారు చచ్చిపోతే హాయిగా కబుర్లు, టీవీ అక్కసుగా అంది స్వర్ణ. సుమకి చికాకు వచ్చింది. 90 ఏళ్ల అత్తగారు, అందున ఏనాడు కొడుకు కోడలిని మనవల్ని ఏమాత్రం పట్టించుకొని ఆవిడ పోతే ఏం చెయ్యాలి? తిండి మానేసి ఏడవాలా? కోపంగా అడిగింది. ఇంత ఇల్లు బంగారం ఇచ్చింది, ఇంకా ఏం చేయాలి? ఆవిడ బాగున్నప్పుడు ఏనాడైనా 10 రోజులు ఆవిడతో ఉన్నారా? ఏదో డబ్బులు పంపి చేతులు దులుపుకున్నారు. అమ్మ నాన్నలది అంతా నాదే బాధ్యత. నేను లేకపోతే వాళ్ళు వృద్ధాశ్రమంలో అనాథలుగా చచ్చేవాళ్ళు కచ్చగా అంది స్వర్ణ. ఇంకా లాభం లేదు అనుకున్నది సుమ. ఇన్ని రోజుల నుంచి తను ఆగుతూ వచ్చింది. ఇంకా ఇప్పుడు కూడా అమ్మకి అర్థమయ్యేట్టు చెప్పకపోతే ఎప్పటికీ చెప్పలేను అనుకుంది. బయటకు వెళ్ళి, అత్త కొంచెం వంట ఆమెకి ఏం చేయాలో చెప్పరా, నేను అమ్మ దగ్గర ఉంటాను అని తల్లి రూంలోకి వచ్చి తలుపు దగ్గర వేసి కూర్చుంది. అమ్మా, నువ్వు అమ్మమ్మ పోయిన బాధలో ఉన్నావు. ఎంత వయసు వచ్చినా తల్లి తల్లే కదా. నీతో చాలా రోజుల నుంచి ఒక విషయం మాట్లాడదామని అనుకుంటూ ఎప్పటికప్పుడు వాయిదా వేస్తున్నాను. నేను చెప్పేది విని నువ్వు ఏమనుకుంటావో అని. కానీ ఇప్పుడు తప్పదు అనిపిస్తుంది. నేను చెప్పేది స్థిమితంగా విని ఆలోచించు అమ్మా. నేను కిందటిసారి ఆఫీస్ పని మీద అమెరికా వెళ్ళినప్పుడు మామయ్య అత్తయ్య ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అబ్బాయి కిషోర్ని కలిశాను. నేను వస్తున్నానని తెలిసి వచ్చాడు. రెండో అబ్బాయి కిరణ్ ఫోన్లో మాట్లాడాడు. వాళ్ళ ఊరు చాలా దూరమని కలవలేకపోతున్నందుకు బాధపడుతూ మాట్లాడాడు. అత్తయ్య మామయ్య కూడా ఎంత ప్రేమగా చూశారో తెలుసా? ఉన్నంతసేపు మీ చిన్నప్పటి కబుర్లే. మా అక్క అలా, మా అమ్మ ఇలా అంటూ నీ గురించి కానీ అమ్మమ్మ గురించి కానీ ఒక మాట కూడా చెడ్డగా అనలేదు. ఒకసారి కూడా అత్తయ్య ఒక్క విరుపు మాట అనలేదు. కానీ కిషోర్ మాత్రం నేను అమ్మమ్మ గురించి ఎంత ప్రేమగా ఉంటుంది అని గొప్పలు చెబితే, వద్దు సుమక్క, మీ అమ్మమ్మ చాలా మంచిది, కానీ మా నాన్నమ్మ కాదు. ఆవిడ ఏ రోజు మా అమ్మతో సరిగా లేదు. మీకు గిఫ్ట్స్ పంపమని ఫోన్ చేస్తుంది కానీ మాకు ఎప్పుడైనా పంపిందా? అమ్మతో కానీ నాన్నతో కానీ సరిగా మాట్లాడదు. అసలు మా పేర్లు కూడా ఆవిడకు తెలీదు అన్నాడు బాధగా. నాకు ఆలోచిస్తే నిజం అప్పుడే అర్థమైంది. అమ్మా, మామయ్యకి నువ్వు క్షమించండి, నీకు మామయ్య ఈ ప్రపంచంలో మొదటి బంధం మీ ఇద్దరిదే. నీకు ఎలా ఉన్నా అంత దూరాన ఉండటం వల్ల మామయ్యకు ఎప్పుడూ నీతో మంచి బంధం ఉండాలని ఆశ. దాన్ని అత్త కూడా ఎప్పుడూ కాదనలేదు. నేను అప్పటికి నుంచి నీకు చెబుతూనే ఉన్నాను, మామయ్య వాళ్లతో ఫోన్లో మాట్లాడు, అత్తయ్యతో సరిగా ఉండు అని. విన్నావా? లేదు. అమ్మమ్మ పాతకాలం మనిషి. ఆవిడకు కోడలు కొడుకుని తనకు కాకుండా చేస్తుంది అని భయం. అది కప్పిపుచ్చటానికి అత్తయ్య చేసే పనులలో తప్పులు వెతికి వాటిని ఎక్కువగా చేసి చెప్పేది. తాతయ్య పోయాక అమెరికా వెళ్ళి అక్కడ ఉండలేను అని నిశ్చయించుకుంది. నీ దగ్గర ఉండాలంటే నీ సానుభూతి పొందడానికి, నీతో మంచిగా ఉండడం కోసం అత్తయ్య మామయ్య గురించి నీకు చాడీలు చెప్పేది. నువ్వు కూడా అమ్మమ్మ చెప్పేది నమ్మేశావు. ఇంతకాలం కలిసి పెరిగిన తమ్ముడు గురించి నీకు పూర్తిగా తెలియని అతని భార్య గురించి చెడ్డగా చెబితే నువ్వు ఒకసారి కూడా ఎందుకమ్మా ఇలా అంటావు వాళ్ళ గురించి అని అనలేదు. అమ్మమ్మ చెప్పినవి విని నమ్మి నువ్వు మామయ్య వాళ్లతో కూడా సరిగ్గా మాట్లాడకపోయేసరికి నీకు మామయ్యకి మధ్య దూరం పెరిగింది. అమ్మ, మన ఇంట్లో ఏ శుభకార్యానికైనా అత్తయ్య మామయ్య పిల్లలు వచ్చి సరదాగా గడిపారా? నీకు వాళ్ళ పిల్లలు ఏమి చదివారు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారో తెలుసా? అసలు మామయ్య పిల్లలు వాళ్ళ నాయనమ్మతో ఎందుకు ఎక్కువ సమయం గడపలేదు? అడిగింది సుమ. మళ్ళీ తనే మాట్లాడుతూ, అమెరికాకి టికెట్స్ పంపి రమ్మంటే చాకిరీ చేయడానికి పిలుస్తున్నారు అని అమ్మమ్మ అంటే ఏమి పని చెయ్యకు అని అమ్మమ్మతో అనేదానివి. నువ్వు ఇక్కడ ఏ పని ఆవిడ చేత చేయించలేదా? కొడుకు ఇంట్లో చేస్తే తప్ప? అందరూ అత్తగారులు చెడ్డవాళ్ళు కాదు, అలాగే అందరు కోడళ్ళు కూడా చెడ్డవాళ్ళు కాదు. నువ్వు అత్తని నీ తమ్ముడి భార్యగా కాక ఒక స్నేహితురాలిలా చూసి ఉంటే మీ ఇద్దరి మధ్య ఏ తేడాలు వచ్చేవి కావు. నువ్వు ఇప్పుడు మళ్ళీ అమ్మమ్మ చేసిన తప్పే చేస్తున్నావు. ఈ మధ్య నువ్వు నన్ను నవ్యని వేరుగా చూస్తున్నావు. అక్కడితో ఆగితే పర్వాలేదు, దీనివల్ల నాకు నవీన్కి మధ్య కూడా మనస్పర్ధాలు వస్తాయి. అసలు ఒక వయసు వచ్చాక పిల్లలని స్నేహితులుగా చూడాలి అంటారు. పిల్లలు అంటే స్వంత పిల్లలే కాదు, కోడళ్ళు అల్లుళ్ళు కూడా పిల్లలే కదమ్మా. నువ్వు కృష్ణతో ఎంత ఆప్యాయంగా ఉంటావో అంతే ప్రేమగా నవ్యతో కూడా ఉండాలి. నవీన్ వేరే ఇల్లు కొనుక్కొని వెళతాను అంటే నువ్వు ఆపలేదు. నన్ను మాత్రం వేరే ఇల్లు ఎందుకు, పైనది నీ వాటాయేగా, ఈ ఇంట్లోనే ఉండమని అన్నావు. మొన్న దియా మా ఆర్యన్తో అంటోంది, నేనంటే నాన్నమ్మకి ఇష్టం లేదు, నువ్వంటేనే ఇష్టం అని. వెంటనే నవ్య కోప్పడింది. తప్పు, అలా ఏమి కాదు, నువ్వు అల్లరి ఎక్కువ చేస్తే నానమ్మ కోప్పడతారు అంతే అని. అంటే పిల్లలకు కూడా తేడా తెలుస్తుంది. మా అత్తగారు వాళ్ళు పండగకి వస్తామని అంటే సనుగుతావు, ప్రతి పండక్కి రావాలా అని. నువ్వు మాత్రం నవీన్ దగ్గరికి వెళ్ళాలి, కానీ నవ్య వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళ ఇంటికి రాకూడదు అనుకుంటే ఎలా? ఆర్యన్కి నువ్వు ఎంతో దియాకి వాళ్ళ అమ్మమ్మ కూడా అంతే కదా. నువ్వు పిల్లలకి ఎంత ప్రేమ ఇస్తే అంత పొందుతావు. కృష్ణ ఇంటి పనులు సాయం చేస్తే నా అల్లుడు బంగారం అంటావు. అదే నవీన్ చేస్తే ఆడంగి వెధవా, పెళ్ళాం చేతిలో బొమ్మ అంటావు. అందరితోనూ నాకు కూతురు కోడలు ఒకటే అంటావు. కానీ నీకు నవ్యకి ఏమి వంట ఇష్టమో తెలుసా? ఏ రంగు ఇష్టమో తెలుసా? నాకు తనకి ఒకే రకమైన చీరలు కొనవు. ఆఖరికి నా కొడుక్కి నవీన్ కూతురికి ఒకే ఖరీదైన బొమ్మలు బట్టలు కొన్నావా? అమ్మ, ముందు మీరు మారాలి. నిజంగా కోడలిని కూతురుగాలాగా కొడుకుని అల్లుడిని ఒకేలాగా చూస్తే వాళ్ళు కూడా మిమ్మల్ని అమ్మా నాన్నలాగానే చూస్తారు. నువ్వు నవ్యతో బాగుంటే నవీన్ సంతోషంగా ఉంటాడు. నా భర్త మా అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి అంటే నేను కూడా వాళ్ళ అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి కదా. నీకు ఎందుకు ఈ విషయం అర్థం కాదమ్మా? నువ్వు నీ ఆలోచనలో మార్పు చేసుకో. అమ్మమ్మలాగా ఆలోచించి కొడుకుని దూరం చేసుకోకు. నువ్వు అమ్మమ్మ మాటలు విన్నట్టు నేను వినను. నాకు నవీన్ నవ్యల బంధం స్నేహం కావాలి. నవ్య మంచిదే, కానీ ఎంతకాలం ఓర్పు పడుతుంది? నువ్వు ఒకసారి అనే మాటలకి నవీన్ని నిలదీస్తుంది. ఇద్దరి మధ్య వాడు నలిగిపోతున్నాడు. అసలు నేను కృష్ణ వాళ్ళ దగ్గర ఫ్లాట్ కొన్న కారణం కూడా అదే, నవీన్కి సపోర్ట్ ఉంటామని. వాడికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, అలానే నవ్యకు కూడా. అలా అని నవీన్ నవ్య నిన్ను నాన్నని సరిగా చూడకపోతే కూడా నేను ఊరుకోను. మీకు ఇవ్వాల్సిన గౌరవం మర్యాద ఇవ్వాల్సిందే. మీరు నా దగ్గరికి నవీన్ దగ్గరికి ఎప్పుడు కావాలంటే అప్పుడు రండి, మాతో మనవలతో గడపండి. పిల్లలు చిన్నప్పుడు తప్పు చేస్తే దిద్దే అధికారం ఎలా అమ్మ నాన్నలకి ఉందో అలాగే పెద్దవాళ్ళ ఆలోచనలు తేడా ఉన్నా చెప్పే అధికారం మాకు ఉంది. మీరు ఇప్పుడు మాతో ఎక్కువ సమయం గడపాలి, సంతోషంగా ఉండాలి అని మేము అనుకుంటాము. మమ్మల్ని అందరినీ సమానంగా చూడాలి. కొడుకు ముఖ్యమే కూతురు ముఖ్యమే, అంతేకాని ఇద్దరూ వేరువేరు కాదు. సాయంత్రం మామయ్య వాళ్ళు వచ్చాక వాళ్ళని కూడా తీసుకుని మా ఇంటికి వెళతాము. 4 రోజులు అక్కడ ఉండి 10వ రోజుకి వస్తారు. నేను చెప్పిన దాని గురించి నువ్వు నెమ్మదిగా ఆలోచించుకో, నీ పద్ధతి మార్చుకో అని సుమ తల్లిని ఒంటరిగా వదిలి నెమ్మదిగా తలుపు దగ్గరికి వేసి బయటకి వచ్చింది. నేను తప్పుగా మాట్లాడానా అనుకున్న సుమ వెంటనే, లేదు, అమ్మ ఈ మధ్య తమకి నవీన్ వాళ్ళకి చాలా తేడా చూపిస్తుంది. అది నవ్య మీద ప్రభావం చూపుతుంది. ఒక 2-3 నెలలుగా నవ్య ఇదివరకంటా కొలుపుగోలుగా ఉండటం లేదు తమతో. ఎందుకు ఈ తల్లులకి అర్థం కాదు. ఇలా చేస్తే కోడలికి తన మీద ప్రేమ గౌరవం ఎలా వస్తాయి? నిజంగా అవసరమయ్యి నవీన్ దగ్గర ఉండాల్సి వస్తే నవ్య వీళ్ళని బాధ్యతగా చూస్తుంది తప్ప ప్రేమగా చూడలేదు. తప్పదు, తప్పు అనిపిస్తే వాళ్ళు అమ్మా నాన్న అయినా సరే చెప్పాలి, వాళ్ళని మార్చాలి. అప్పుడే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఆప్యాయతలు పెరుగుతాయి. అది తాను మాట్లాడితే పర్వాలేదు, అదే నవ్య అంటే గొడవలు. అందుకే చాలా రోజుల నుంచి అనుకున్నది ఇవాళ చెప్పాల్సి వచ్చింది అనుకొని సుమ కూడా వెళ్ళి తండ్రి దగ్గర హాల్లో కూర్చుంది. సుమ వెళ్ళాక మాట్లాడిన కూతురు మాటలన్నీ గుర్తు తెచ్చుకున్న స్వర్ణ నిశ్చేష్టంగా కూర్చుండిపోయింది. నిజంగా తన పద్ధతి అలానే ఉందా? తను కోడలికి కూతురికి అంత తేడా చూపిస్తుందా? పసిపిల్లకి కూడా తేడా తెలుస్తుందా? అవును, సుమకి కంచిపట్టు చీర కొని నవ్యకి నువ్వు కట్టుకోవు అంటూ జార్జెట్ చీర కొంటుంది. నవ్యని ఎప్పుడు నీకు కూడా పట్టు చీర కొననా అని ఏ రంగు కొనమంటావు అని అడగలేదు. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళితే అందరూ తనని ఒకసారి పలకరించి వెళ్ళిపోతారు. కానీ మిగిలిన అందరితోనూ బాగానే కబుర్లు చెప్తారు. మీ అమ్మ ఎలా ఉన్నది అని ఎవరైనా అడిగితే బాగుంది అని చెప్పకుండా తమ్ముడి మీద మరదల మీద చాడీలు చెప్పేది. నేను ఇలా ఎందుకయ్యాను? నిజంగా సుమ అన్నట్టు తను మంచి అనిపించుకోవటానికి తమ్ముడిని చెడ్డ చేసిందా?
24 గంటలు తల్లి మాట్లాడే మాటలకి ప్రభావితమైందా? తన ఆలోచన ఏమైంది? కానీ చివరకు తాను ఎవరికి మంచి అయ్యింది? మరదలికి కాదు, తమ్ముడికి సరే సరి తప్పనిసరి అయి ఉన్నాడు. కానీ ఎప్పుడూ హోటల్లోనే ఉంటాడు. సుమ అన్నట్టు నవీన్ కూడా ఈ మధ్య తనతో తక్కువగా మాట్లాడుతున్నాడు. ఎవరికి పనికి రాకుండా. ఏమిటి జీవితం? బయట వాళ్ళందరూ ఆహా ఓహో మీ అమ్మని నువ్వు బాగా చూసుకున్నావు అంటారు. కానీ చివరలో ఆవిడ కొడుకు కోసం, వాళ్ళ కుటుంబం కోసం తపించింది. తన గతి కూడా అంతే అవుతుందా? నవీన్ దగ్గర ఉంటే నవ్య తనని సరిగా చూస్తుందా? సుమ అన్నట్టు బాధ్యతగా ఉండటానికి ప్రేమగా ఉండటానికి తేడా లేదు. ఈ మధ్య సూర్యం కూడా అవసరానికి మాత్రమే మాట్లాడుతున్నాడు. ఎందుకు? ప్రతి మాటకి తాను విరుపుగా విసుగ్గా మాట్లాడుతూ ఉండబట్టేగా. నిజం, నేనే మారాలి. నేనే కాదు, నాలాంటి అందరూ అమ్మలు మారాలి. అప్పుడు కానీ కుటుంబం సరిగా ఉండదు. ప్రపంచమంతా ఏమనుకున్నది అనవసరం. నా కుటుంబం ఏమనుకుంటున్నారో నాకు అవసరం. నా కూతురు ఎంత ముఖ్యమో కోడలు అంతే ముఖ్యం. ఎట్టి పరిస్థితుల్లో నేను నా వాళ్ళకి దూరం కాకూడదు గట్టిగా నిర్ణయించుకుంది స్వర్ణ. బాత్రూంలోకి వెళ్ళి కన్నీళ్లతో ఉన్న మొహం శుభ్రంగా కడిగి తల దువ్వుకొని బయటకైతే వచ్చింది. వంట ఎంతవరకు వచ్చింది అంటూ మామూలుగా మాట్లాడుతున్న తల్లిని చూసి ఏమీ మాట్లాడలేదు సుమ. చేస్తున్నారు వదిన, అవుతోంది వంట, కాసేపు కూర్చోండి అంది కవిత. వాడిపోయిన ఆడపడుచు ముఖం చూసి తల్లి పోయిన దుఃఖం అనుకుంది కవిత. సుమ, సాయంత్రం మామ వాళ్ళని మీ ఇంటికి తీసుకెళ్ళు, 4 రోజులు ఉండి వస్తారు. నేను ఈలోగా ఇల్లంతా సర్దిస్తాను అంటూ కవిత వైపు తిరిగి, కవిత, సాయంత్రం వాళ్ళు వచ్చేలోగా నువ్వు నేను సుమ 12వ రోజుకి మనకి పిలవాల్సిన వాళ్ళ లిస్టు, ఆ రోజు మెను, అందరికీ ఏదైనా అమ్మ గుర్తుగా గిఫ్ట్, వీటన్నిటి గురించి ఆలోచిద్దాము అంది. హరి వాళ్ళు వచ్చాక వాళ్ళు కూడా అన్నీ ఓకే అంటే అన్నయ్య గారు క్యాటరింగ్ వాళ్ళతో మాట్లాడతారు. మీ అక్కయ్య వాళ్ళు, కిషోర్ అత్తగారు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు కదా, అందరికీ చెప్పాలి అంది స్వర్ణ. అలాగే వదిన, ముందు అందరం భోజనం చేద్దాం రండి అంటూ లేచింది కవిత. పిల్లలు వస్తారా కవిత? వాళ్ళకి దగ్గరలో గదులు బుక్ చేద్దాము, ఫోన్ చేసి అడుగు. స్వర్ణ చాలా మామూలుగా మాట్లాడినా కూడా మాటల్లో తేడా సుమకి బాగా తెలుస్తోంది. సంభాషణ పొరపాటు దిద్దుకునే దిశగా ఉంది. గబుక్కున లేచి తల్లిని కౌగిలించుకుంది సుమ. మా అమ్మ బంగారు అని బుగ్గ మీద ముద్దు పెట్టింది. చాలే ముద్దులు నవ్వుతూ అన్న స్వర్ణ కళ్ళల్లో పశ్చాత్తాప కన్నీరు మెరిసింది. కథ చాలా బాగుంటుందండి. మీ కథ నచ్చింది అనుకుంటున్నాను. మీకు.